ఆ సందర్భంలో కొన్నిసారి బెడ్ ఆక్యుపెన్సీ అంత సరిపోకపోతే వాళ్ళు బయట ఎక్కడో అక్కడో యాలివేలో పడాల్సి వస్తుంది. వెంటనే మేము రాష్ట్ర ప్రభుత్వంకి, గౌరవ మంత్రివర్యులకి తీసుకువెళ్ళడం జరిగింది. సో తాత్కాలికంగా మేము వెంటనే ఒక టూ వీక్స్లో ఇక్కడ ప్రీ ఫ్యాబ్రికేటెడ్ స్ట్రక్చర్తో టెండర్ రూమ్స్ ప్లస్ ఒక ఫిఫ్టీ బెడెడ్ యాంటీనేటల్ వార్డ్ కట్టిస్తున్నాము. అది కూడా ట్వంటీ సిక్స్ జనవరికి గౌరవ మంత్రివర్యుల చేతి మీదుగా ఆవిష్కారం పెట్టబోతున్నాము. దీంతో పాటు ఒకటి లాక్టేషన్ యూనిట్, అది కూడా బ్రెస్ట్ ఫీడింగ్ అంటే డెలివరీ అయిన మహిళలకి తల్లిపాలు ఎలా ఇవ్వాలో అది కౌన్సిలింగ్ కోసం ఒక లాక్టేషన్ రూమ్ కూడా ఈరోజు గౌరవ మంత్రివర్యులు శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ పని జరుగుతూ ఉంది. దాంతోపాటు కొన్ని స్టాఫ్ కొరత విషయాలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మొన్ననే ఎన్హెచ్ఎం ద్వారా మాకు కాంట్రాక్ట్ డాక్టర్స్ ఎంప్లాయ్మెంట్ నాలుగు వేకెన్సీస్ వచ్చినాయి. సో అది కూడా మేము యాజ్ డిస్ట్రిక్ట్ కమిటీ చైర్మన్గా, నేను కలెక్టర్గా దానికి వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ కూడా మేము ఈ వారం కండక్ట్ చేస్తూ ఆ వేకెన్సీస్ని కూడా త్వరలో ఫిల్ చేస్తాము. దీంతోపాటు ట్యూబెక్టామీ, ఎన్ఎస్టీ, ఆపరేషన్ థియేటర్స్ సంబంధించిన కూడా కొన్ని మౌలిక సదుపాయాలు లేకుండా ఇక్కడ బాధపడుతున్న డాక్టర్స్ కూడా మాకు గౌరవ మంత్రివర్యులకి ఈరోజు తెలియచేయడం జరిగింది. అది కూడా మేము ఉన్న ఆరోగ్యశ్రీ ఫండ్స్ కావచ్చు, ఎన్హెచ్ఎం ఫండ్స్ కావచ్చు, లేదా ప్రతీక్ ఫౌండేషన్తో గౌరవ మంత్రివర్యులు ఇచ్చిన ఆమోదం కావచ్చు, దాంతో కూడా త్వరలో మేము ఇక్కడ జనాలకి మెరుగుమైన చికిత్స పొందే విధంగా మేము అన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పుడు మనకి ఎస్ఎన్సియులో మీరు లాస్ట్ వీక్ చూసి ఉండవచ్చు, ఎస్ఎన్సియులో ఇంకా ఇరవై బేబీ వార్మర్స్ ఇవ్వడం జరిగింది. గతంలో మనకి వన్ థర్టీ పర్సెంట్ వేకెన్సీస్ ఇప్పుడు తగ్గించడంతో ఇంకా టెన్ బెడ్స్ మనకి ఎప్పుడూ ఖాళీ ఉంటాయి. సో మేము ఏ ఏ పిల్లల్ని కూడా త్వరలో బెడ్స్ లేక ఎప్పుడు కూడా మేము వాళ్ళని డిశ్చార్జ్ చేయట్లేదు. మనకి ఇంకొక శుభవార్త ఏంటంటే మన ఎస్ఎన్సియుకి ముస్కాన్ సర్టిఫికేట్స్, అది మన తెలంగాణలో ఓన్లీ త్రీ హాస్పిటల్స్కి ఉన్నాయి. అది మన ఎస్ఎన్సియుకి రావడం ఎంతో సంతోషంగా ఉంది సార్. దానికి మీరు బేబీ వార్మర్స్ ఇవ్వడం, ఫోటోథెరపీ యూనిట్స్ ఇవ్వడం చాలా సంతోషం సార్. సో ఇప్పుడు మేము అదే మేము ఇప్పుడు ఎన్క్వాస్ సర్టిఫికేట్ కోసం కూడా ఇప్పుడు మా మొత్తం టీం అంట సూపరింటెండెంట్ స్థాయి నుంచి స్టాఫ్ నర్స్ వరకు మేము ఎన్క్వాస్ సర్టిఫికేట్స్ పొందేలాగా కూడా మేము కృషి చేస్తామని సెలవు తీసుకుంటున్నాము. Thank you.
గారు, నేను, స్వరూప గారు, ఇంకా హాస్పిటల్స్ డాక్టర్స్ కలిసి నగేష్ సూపరింటెండెంట్ గారు, డిఎంహెచ్ఓ గారు, డాక్టర్స్ కలిసి గతంలో లాస్ట్ వీక్ కూడా రావడం జరిగింది. కలెక్టర్ గారు రెగ్యులర్గా మానిటర్ చేస్తుండ్రు. నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో హైదరాబాద్ తర్వాత ఎక్కువ మంది అవుట్ పేషెంట్స్, ఇన్ పేషెంట్స్తో పాటు ఎక్కువ డెలివరీస్, యావరేజ్గా సిక్స్ సిక్స్ హండ్రెడ్ డెలివరీస్ అవుతున్న సందర్భంలో దానికి సరిపోను మెటీరియల్ లేక లాస్ట్ వీక్ వచ్చినప్పుడు కలెక్టర్ గారు నాకు చెప్పడం చెప్పింది, బేబీ వార్మర్స్ కానీ కొన్ని కావాలి, దాంతో లెస్ వెయిట్తో పెట్టే పిల్లలకు కొందరు చనిపోతారు, ఇట్లా ప్రమాదాలు ఉంటాయి అని చెప్తే దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నేను నాకు నిన్ననే కలెక్టర్ గారు నేను వాటర్ అంటే డెలివరీ కా కాకపోయే ముందు యాంటీనేటల్ వార్డు వార్డ్స్ ఫెసిలిటీ లోపల చూసినాం. ఇప్పుడు కలెక్టర్ గారు నాకు ఫోటో పెట్టింది, దానికి ప్లేస్ లేదు సార్, ఇప్పుడు క్రిటికల్ కేర్ బిల్డింగ్ కడుతున్నాము, అది ట్వంటీ త్రీ క్రోర్స్తోని అది మార్చి వరకు కంప్లీట్ అవుతుంది. అయినా అది క్రిటికల్ కేర్ వేరు, ఇది వేరు. దీన్ని అందుకనే దాన్ని ప్రీకాస్ట్ ప్రీ ఫ్యాబ్రికేటెడ్ కన్స్ట్రక్షన్ కంపెనీతోని నిన్న సాయంత్రం మాట్లాడి ఇప్పుడు తీసుకొని రావడం జరిగింది. రేపు మార్నింగ్ మార్కింగ్ ఇచ్చి స్టార్ట్ చేసి దాన్ని దాదాపు ఒక forty five lakhs fifty lakhs మొత్తం టోటల్ ఎయిర్ కన్ ఎయిర్ కండిషన్ ఒక సిక్స్టీ మంది డెలివరీకి వచ్చే లేడీస్నికి ఉండే విధంగా దాన్ని కూడా ఈ ట్వంటీ ఫైవ్ డేస్లోనే పూర్తి చేయాలని చెప్పి ఒక ప్లాన్ పెట్టుకున్నాం. దాంతోపాటు ఇక్కడ ఇంకా మిగిలిపోయిన ఎక్విప్మెంట్ కానీ ప్లస్ దీంతో పాటు ఏ డిపార్ట్మెంట్ అయినా సరే జనరల్ సర్జరీ కానీ ఆపరేషన్ థియేటర్లో కూడా కొన్ని ఎక్విప్మెంట్ కావాలని చెప్పి దాన్ని కూడా రేపటి వరకు అది కూడా ఏర్పాటు చేస్తాం. ఓవరాల్గా ఒకటే కోరిక ఏంటంటే ఇక్కడికి వచ్చిన పేదవాడు గవర్నమెంట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ చేసుకోవాలి. పేదవాడే కాదు, డబ్బున్న వాళ్ళు కూడా నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ చేసుకునే విధంగా చేయాలి అని నేను టార్గెట్ పెట్టుకున్నాను ఈరోజు. అందుకనే ఒక్కొక్కటి వన్ బై వన్ మా కలెక్టర్ గారు నాకు ఎట్లా చెప్తున్నారో ఆ విధంగా చేసుకుంటూ పోతున్నాం ఓవరాల్గా. ఎందుకంటే ఇప్పుడు ఇలా మామూలు డెలివరీ అయినా సిజేరియన్ అయినా ప్రైవేట్ హాస్పిటల్ పోతే సెవెంటీ ఎయిటీ థౌజండ్ కావాలి. ఒక కూలీ నాలి చేసుకునే పేదవాళ్లకు డెబ్బై ఎనభై వేలు అంటే చాలా పెద్ద అమౌంట్ అది. ఇక్కడ డాక్టర్ ఉండి ఉండి అరవై మంది డిప్యుటేషన్ మీద ఉందని చెప్పి ఇప్పుడే నాకు కలెక్టర్ గారు చెప్పిండ్రు. రేపు ఉదయం కన్సర్న్ మినిస్టర్ హెల్త్ మినిస్టర్తో హెల్త్ సెక్రటరీతో మాట్లాడి లిస్టు తెప్పించుకొని వాళ్ళందరికీ కూడా deputation within three four డేస్లో డిప్యుటేషన్స్ అన్ని క్యాన్సిల్ చేసి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చే విధంగా, రాని వాళ్ళంటే పర్మనెంట్గా వాళ్ళని తీసేసి కొత్త రిక్రూట్మెంట్ చేసుకుంటాం, కొందరిని అవుట్ సోర్సింగ్ చేసుకుంటాం, స్టాఫ్ ఇబ్బంది లేకుండా చేసుకుంటాం. ఓవరాల్గా దీని ఏంటంటే నల్గొండ హాస్పిటల్లో డాక్టర్స్ మంచిగా ఉన్నారు కానీ తక్కువ మంది ఉన్నారు స్టాఫ్. ఇవన్నీ ఫెసిలిటీ చేస్తానికి ఈరోజు స్పెషల్గా దాదాపు మూడు గంటల పాటు దీని గురించే రావడం జరిగింది. ఎందుకంటే నిన్న కలెక్టర్ గారు నాకు నిన్న నైట్ కొన్ని ఫొటోస్ పెట్టింది, అది చూసిన తర్వాత ఎందుకంటే మనం ఇట్లా ఉండకూడదు డిస్ట్రిక్ట్. దీని తర్వాత నెక్స్ట్ టార్గెట్ పెట్టుకున్నాం మిర్యాలగూడ హాస్పిటల్, దేవరకొండ, ఎంత ట్రైబల్ ఏరియా, దేవరకొండలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
మిర్యాలగూడలో కూడా అంత ట్రైబల్స్ ఎక్కువ వస్తారు. ఆ రెండు హాస్పిటల్స్ కూడా కలెక్టర్ గారు నేను వెళ్ళి పరిశీలించి అక్కడ కూడా ఏమేమి ఫెసిలిటీస్ కావాలనో అవన్నీ కూడా next after this fifteen days twenty six January తర్వాత ఈలోపే మా డిఎంహెచ్ఓ గారు అలాగే అక్కడ సూపరింటెండెంట్తో మాట్లాడతాం. ఇప్పుడు మినిమం ఏమన్నా కావాలన్నా కానీ మిర్యాలగూడ నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ హాస్పిటల్ కానీ ఇక్కడ దేవరకొండ హాస్పిటల్ అవన్నీ కూడా ఏం కావాలో ఎక్విప్మెంట్ పంపించి దాన్ని నేను కలెక్టర్ గారు పర్సనల్గా విజిట్ చేసి అక్కడ స్థానిక ఎమ్మెల్యేలతో విజిట్ చేసి వాటిని కూడా పర్ఫెక్ట్గా చేయడం. రెండవది ఇక్కడ మాన్యం చిలకలో కూడా ఓల్డ్ సిటీకి సంబంధించి ప్రైమరీ హెల్త్ సెంటర్ వన్ మంత్లోనే పూర్తి అవుతుంది. అది జైలు ల్యాండ్ తీసుకొని, జనరల్గా జైలు ల్యాండ్ ఇయ్యరు, నేను త్రీ మంత్స్ బ్యాకే జైలు ల్యాండ్ తీసుకొని జైలు డీజీపీ సౌమ్య మిశ్రా గారిని అడిగి ఆ ల్యాండ్ తీసుకొని ఇప్పుడు హాస్పిటల్ కంప్లీట్ చేస్తున్నాం. అక్కడ ఉన్న పేషెంట్స్ ఓల్డ్ సిటీలో ఉండే పేదవాళ్ళు, ముస్లిమ్స్ కానీ దళితులు కానీ పేదవాళ్లకు చిన్న చిన్న బీపీ అలాంటి ట్రీట్మెంట్ వస్తే అక్కడ ఒక పెద్ద సెంటర్ ఓపెన్ చేస్తున్నాం.
పిహెచ్సి కల్గల్ కూడా రెడీ ఫర్ ఇనాగ్రేషన్.
ఆ పిహెచ్సి కరంగాలు కూడా కంప్లీట్ అయింది. దాన్ని కూడా మొత్తం ఇనాగ్రేట్ చేసి అక్కడ కూడా ఎక్విప్మెంట్ ఏం కావాలో అది ఉన్నది. ఇంకా కొన్ని రాములబండలో, కాకులకొండ రాములబండలో కూడా ఒక పిహెచ్సి ఉన్నది, దాన్ని కూడా కొన్ని ఎక్విప్మెంట్ తెప్పిస్తున్నాం. ఓవరాల్గా మా ఫస్ట్ ప్రియారిటీ ఏంటంటే government schools and government hospitals, ఈ రెండు ఈ సిక్స్ మంత్స్లో ఓవరాల్గా మొత్తం చేంజ్ చేస్తాం. తప్పకుండా మీ అందరికి కూడా పేషెంట్స్కు వచ్చిన అటెండెన్స్ కూడా మీరు కొద్దిగా ఒక త్రీ ఫోర్ మంత్స్లో చాలా చేంజ్ చేస్తాం. అప్పటి వరకు కొద్దిగా ఇబ్బంది ఉన్నా మీరు అందరూ కూడా వేరే తీరంగా అనుకోవద్దు. ఏ పేషెంట్ కూడా ఎవరు కూడా బాధతో కూడా చిరునవ్వుతో నవ్వుకుంటూ పోయే విధంగా చేసే విధంగా డాక్టర్స్ అయితే చాలా మంచి డాక్టర్స్ ఉన్నారు. కాకపోతే షార్టేజ్ ఉన్నారు. మీరు మంత్లీ ముప్పై నలభై డెలివరీస్ అంటే అర్థం చేసుకోండి మీరు. పర్ డే పర్ డే నలభై డెలివరీస్, పర్ మంత్ యావరేజ్గా three six hundred to seven hundred. అది పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా చేయలేరు. హైదరాబాద్లో గాంధీ హాస్పిటల్లో కూడా ఇన్ని డెలివరీస్ కావు. అయినా మా కలెక్టర్ గారు వచ్చినాక రోజు రెగ్యులర్గా మానిటర్ చేస్తుండ్రు. నేను కూడా నేను ఒకటే పెట్టుకున్నా, ఎవ్రీ నేను నా ఎవ్రీ నల్గొండ విజిట్ తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో కలెక్టర్ గారు నేను ఇద్దరం విజిట్ చేస్తాం. కొన్నిసార్లు వాళ్ళు విజిట్ చేస్తారు, వారు ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్తారు. ఓవరాల్గా ఈరోజు మీరు ఇప్పుడు ఒక వార్డు మేము ఇప్పుడు చెప్పిన ప్రీకే యాంటీనేటల్ వార్డు కింద పండుకుంటాం కొంచెం, అంటే ఫెసిలిటీస్ లేవు, రష్ ఎక్కువైంది. ఆల్రెడీ కొత్త బిల్డింగ్ కడుతున్నాం, కట్టే వరకు టైం పడుతుంది. ఇదైతే రెడీమేడ్ అయితే మీకు twenty five same just like structure, అది ఇరవై ఐదు ముప్పై ఏళ్ళైనా ఉంటుంది. అది ప్రీకాస్ట్ మొత్తం ఇప్పుడు ఇక ఫామ్ హౌస్ కానీ ఇల్లు ఇల్లు కూడా కట్టుకుంటారు మొత్తం. అమెరికాలో మొత్తం అదే స్ట్రక్చర్తో ఇల్లు కట్టుకుంటారు. దానికి ఇప్పుడు ఫౌండేషన్ స్టోన్ వేస్తున్నాం, కొద్దిగా ఫార్మల్ కొబ్బరికాయ కొట్టి రేపు వర్క్ స్టార్ట్ చేస్తాం. ఓవరాల్గా అందరికీ ఒకటే చెప్తున్నాం, ఈ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో పేదవాళ్ళని పేదవాళ్ళు కాకుండా అన్ని విధాలుగా నేను కలెక్టర్ గారు మా స్టాఫ్ అంతా కలిసి ప్రత్యేకంగా చూసుకుంటామని ఇక్కడికి వచ్చే పేషెంట్స్ కూడా చెప్తున్నాం, డాక్టర్స్ చెప్తున్నాం, లీవ్లో ఉన్న వారికి చెప్తున్నాం. లీవ్లో ఉన్న డిప్యుటేషన్ ఉన్న మీరు స్వచ్ఛందంగా రండి, ఇష్టం లేనప్పుడు మీరు విత్డ్రా చేసుకుంటే మేము కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటాం. అయినా కానీ త్రీ ఫోర్ డేస్లోనే వాళ్ళందరూ కూడా అరవై మంది డిప్యుటేషన్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.